అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. గతంలో విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి botsa satyanarayana గారు మీడియా ముందుకొచ్చి తన అభిప్రాయాన్ని, తన ఆవేదాన్ని, తన బాధని పంచుకోవాలని కూర్చున్నాడు. మరి ఏంటో దీని మీద చిన్న విశ్లేషణ అయితే చేద్దాం.
కష్టాలు పడతారు. ఈ 10 ఒక నిమిషం, ఈ 10 నెలల్లోనే ఈ రైతు ఏది పొగాకు రైతు వచ్చి ఇబ్బంది పడతారు. గత 5 సంవత్సరాలు లెక్కలే, గత 5 సంవత్సరాలు లెక్కలే. ఈ 10 నెలల్లోనే ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా ఎన్ఆర్జీఎస్ 80 రోజులు కూలీ రాకుండా ఇబ్బంది పడుతున్నారు.
నాకు కరెక్ట్గా అర్థం అవ్వట్లేదు, కానీ నేనైతే పర్సనల్గా వ్యతిరేకించను. ఆయన నాకు అర్థమైంది ఏంటంటే, ఈ 10 నెలల్లోనే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఈ 10 నెలల్లోనే రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈ 10 నెలల్లోనే ఆ ఫ్యాక్టరీకి సంబంధించిన యజమానులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నట్టు నాకు అర్థమైంది. అయితే botsa satyanarayana గారికి ప్రజలు ఒకటే అడుగుతున్నారు, సార్ గతంలో మనం విద్యాశాఖ మంత్రిగా పనిచేసినప్పుడు మనం తెచ్చినటువంటి ఫలితాలు ఏంటి, మనం విద్యారంగాన్ని ఏ స్థాయికి తీసుకెళ్ళాము, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు సంఖ్య ఏ మేరకు పెరిగింది, ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఏ మేరకు తగ్గింది, ఇవి మీరు చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పేసి ప్రజలు అడుగుతున్నారు. ఇది పక్కన పెడితే botsa satyanarayana గారు ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, ఇబ్బంది పడుతున్నారు రైతులు, ఇబ్బంది పడుతున్నారు ఫ్యాక్టరీలు అంటే, గతంలో మనం పంపించేసినటువంటి లూలుమాలు కానీ, గతంలో మనం తీసుకొచ్చినటువంటి అప్పడాలు, వడియాలు, పొంగడాలు, అరిసెలు, బొబ్బట్లు కంపెనీలు కానీ వీళ్ళు ఇబ్బంది పడింది కాదా? లూలుమాలు పంపించేసేటప్పుడు ఎంతమంది ఉపాధి కోల్పోయి ఉంటారు? సింపుల్గా చెప్పండి. ఆ ఫ్యాక్టరీని అక్కడి నుంచి పంపించేసి, ఆ సంస్థను అక్కడి నుంచి పంపించేసి అప్పడాలు వడియాలకి మనం ప్రోత్సహించాము కదా. ఎందుకు ప్రోత్సహించాము అంటే చిన్న స్థాయి బిజినెస్ని ప్రోత్సహించాలి, చిన్న స్థాయి బిజినెస్ని లేపాలి అని అప్పడాడు వడియాలని మనం ప్రోత్సహించాము. అంటే చిన్న స్థాయిలో 1 లక్ష మంది ఉద్యోగ కల్పన జరుగుతుంది రాష్ట్రానికి. అది కదా, అది కాదు కదా అభివృద్ధి. అఫ్కోర్స్ చిన్న స్థాయి వ్యాపారస్తుల్ని, చిన్న స్థాయి బిజినెస్ని ప్రోత్సహించాలి, అది వేరే విధంగా వేరే పద్ధతులు ఉంటాయి. అంతేగాని మనకి కమిషన్ రాలేదు, మనకి కమిషన్లు ఇవ్వలేదని చెప్పేసి సంస్థలను పంపించేసేటప్పుడు వాళ్ళు పడింది ఇబ్బంది కాదా అని ప్రజలు అడుగుతున్నారు. ఇక రైతాంగం దగ్గరికి వస్తే, మనం గతంలో అధికారంలో ఉండేటప్పుడు ధాన్యం ధర ఎంత ఉండే, బస్తా ధాన్యం ధర ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉండే ప్రజల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక అంశానికి వస్తే, ఇప్పుడున్నటువంటి ప్రజలు కానీ, ఇప్పుడున్నటువంటి ఓటర్లు కానీ, ఇప్పుడున్నటువంటి సామాన్య ప్రజానికం మొత్తం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులు తను చాలా ఫ్రీగా ఉద్యోగాలు చేసుకోగలుగుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో, కూటమి ప్రభుత్వం హయాంలో ఎవరు కూడా లంచాలకు కానీ, ఎవరు కూడా మరే ఇతర యాక్టివిటీస్కి కానీ లోను గారు. అర్థమైందా? ఇది క్లారిటీగా ప్రజలకు క్లారిటీ ఉందని చెప్పేసి ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
ఈ 10 మంది కాలంలోనే భర్త చనిపోతే పెన్షన్ రాకుండా ఇబ్బంది పడుతున్నారు. ఈ 10 గంటల కాలంలోనే పరిశ్రమల దగ్గర వచ్చి ఇలాంటి కొట్లాటలు జరిగి పరిశ్రమలు మూతపడే పరిస్థితి ఈ 10 నెలల కాలంలో దగ్గర చెప్పండి.
ఈ 10 నెలల్లోనే భర్త చనిపోతే పెన్షన్ రాకుండా ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు కదా, ఒక్కరిని తీసుకొచ్చి చూపించండి. botsa satyanarayana గారు, మీరు ఏదో మాట్లాడితే మీరు అంత సీనియర్ నాయకులు, సీనియర్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కూడా ఏ ఆధారాలు లేకుండా మాట్లాడుతుంటే కొంచెం ఇబ్బందికరంగానే ప్రజలు ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు ఏదో మైక్ పట్టుకొని మాట్లాడిస్తే అది సరికాదు. botsa satyanarayana గారు ఖచ్చితంగా వాళ్ళు చూపించండి. ఖచ్చితంగా ఇప్పుడు ఎట్లా కూర్చున్నారు కదా, పక్కన వచ్చి తీసుకొచ్చి ఈమెకి భర్త చనిపోయాడు, ఈమెకి ఎందుకు పెన్షన్ రావట్లేదు, ఈమెకి ఏజు ఇంత అయింది, 60 సంవత్సరాలు దాటింది, ఈయనకి ఎందుకు పెన్షన్ రావట్లేదు అని తీసుకొచ్చి ఇక్కడ నిలబడి మాట్లాడించుంటే నేనే సెల్యూట్ కొట్టేవాడిని. అవేం లేకుండా ఏదో ఇష్టానుసారం మాట్లాడడం సరికాదని ప్రజలు అభిప్రాయపడుతున్నారు botsa satyanarayana గారు. అది మీరు గమనించాల.
చెప్పండి, ఎక్కడ ఏ పరిశ్రమ మూసారు? కొట్లాడు, ఇద్దరు నాయకులు కొట్లాట పడి లేకపోతే రౌడీజం చేసి.
మరి లూలు ఎందుకు వెళ్ళిపోయింది botsa satyanarayana గారు ప్రజలు అడుగుతున్నారు.
నేను వచ్చాను, నేను పుట్టి దగ్గర నేను రాజకీయాలు వచ్చిన దగ్గర నుంచి ఆ ఫ్యాక్టరీ ఉంది. నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్ దగ్గర నుంచి ఏ రోజు జరిగిందండి?
అది ఫ్యాక్టరీ కోసం వెళ్ళిపోయిందని మాట్లాడుతున్నాడు.
మీ 99 అన్ని అప్పుడు 90 అప్పుడు ముందు పెట్టారు ఆ ఫ్యాక్టరీ. ఫస్ట్ జేఎంఆర్ పెట్టారు, తర్వాత వచ్చి వాళ్ళు దాన్ని టేక్ ఓవర్ చేసుకోవడం జరిగాయి. ఎందుకంటే ఏమండి?
సింపుల్గా ఒకటే చెప్తున్నా botsa satyanarayana గారు, మన హయాంలో జరిగినటువంటి పాలనకి ఈ హయాంలో జరిగినటువంటి పాలనకి చాలా తేడా ఉంది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ఈ వీడియో ముగుస్తా. ఏంటి ఎగ్జాంపుల్ అంటే, నిన్నగాక మొన్ననే అంటే ఒక 2 days back నా ఫ్రెండు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ దర్శనం చేసుకున్నాక తలనీలాలు ఇస్తాం కదా, తలనీలాలు ఇచ్చిన దగ్గర జనరల్గా మన హిందూ సాంప్రదాయాల్లో మన పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే తలనీలాలు అర్పించినప్పుడు ఒట్టిగా ఫ్రీగా అర్పించకూడదు. ఆ తలనీలాలు చేసిన వ్యక్తికి ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఎంతో కొంత వాళ్ళకి వాళ్ళ ఇష్టమే. తలనీలాలు అర్పించుకున్న వాళ్ళ ఇష్టంగానే వాళ్ళకి కొంత అమౌంట్ ఇస్తారు. అది ఇవ్వాలని రూల్ కూడా లేదు, తిరుపతిలో ఎక్కడ ఇవ్వాలని రూల్ కూడా లేదు. కానీ వాళ్ళ మనస్సంతృప్తికి ఇస్తారు. ఇచ్చినప్పుడు గతంలో మన టీటీడీలో అంటే మా గతంలో మనం అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో అడ్డగోలుగా దోచుకున్నారు, అడ్డగోలుగా బిజినెస్ చేసుకున్నారు, అడ్డగోలుగా అన్ని మత ప్రచారాలు జరిగాయి, అడ్డగోలుగా చెప్పులు వేసుకుని తిరిగారు తిరుపతి కొండపైన. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇదే, ఆయన తలనీలాలు అర్పించిన తర్వాత, అయ్యా మీరు నాకు తలనీలాలు చేశారు కాబట్టి ఇదిగోండి ఒక 50 రూపాయలు తీసుకోండి టీ ఖర్చుని ఇస్తే, సార్ డబ్బులు మీరు లోపల పెట్టండి సార్, ఫస్ట్ మా ఉద్యోగాలు పోతాయి, డబ్బులు మీరు లోపల పెట్టండి సార్, మాకు డబ్బులు వద్దు దయచేసి డబ్బులు లోపల పెట్టండి అని చెప్పేసి ఆయన దండం పెట్టి చెప్పాడంట. That is కూటమి ప్రభుత్వం, that is Chandrababu Naidu గారు అండ్ లోకేష్ గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు పాలన. ఇదే గత మన ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి తేడా. ఇది ఇవాళ వీడియో. Thank you.